బాదుషా ఇది చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ కనుక ఫాలో అయినట్టయితే చాలా టేస్టీగా స్వీట్ షాప్ స్టైల్లోది ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా, ఎంత జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది కూడా మీరు గుర్తుపట్టలేరనమాట, ఇంట్లో చేసిందా స్వీట్ షాప్లో నుండి తీసుకొచ్చిందా అని కూడా అంత టేస్టీగా ఉంటుంది, అంత చూడటానికి కూడా అలాగే ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ నేను గోధుమ పిండితో చేస్తున్నాను కాబట్టి ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఒక బౌల్ తీసుకోండి. తీసుకొని అందులో ఒక 2 టీ స్పూన్స్ వరకు పెరుగుని తీసుకోండి. ఇది కాస్త పుల్లటిదైతే బాగుంటుంది పెరుగు, ఇంకా ఫ్రెష్ది కాకుండా. పుల్లటిది లేదు అనుకుంటే ఫ్రెష్ది అయినా కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇందులో కాస్త చిటికెడు వంట సోడా, మనం బజ్జీల్లో వేసుకుంటాం కదా, అది వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, మనం కేక్స్లో వేస్తాం కదా అది బేకింగ్ పౌడర్ పావు టీ స్పూన్ వరకు వేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే చూడండి అందులో ఎయిర్ గ్యాప్స్ లాగా ఫామ్ అయిపోయి కాస్త బుడగల్లాగా ఉంది కదా, అలా అవుతుందన్నమాట, నురగలాగా. నేను ఎందుకు పర్టికులర్గా చెప్పానంటే కొందరికి డిఫరెన్స్ తెలియదు కదా, సో అందుకని చెప్పాను అంతే. ఇప్పుడు ఇందులోనే ఒక కప్ వరకు నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను. మైదా అయితే హెల్దీ కాదు కదా, సో అందుకని నేను గోధుమ పిండితో చేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్ వరకు గోధుమ పిండిని తీసుకొని ఇక్కడ ఈ కప్ సైజుకి మాత్రమే నేను ఈ మెజర్మెంట్ చెప్పాను. మీరు కాస్త ఎక్కువగా తీసుకున్నారంటే ఇంకాస్త పెరుగుని, వంట సోడాని, బేకింగ్ పౌడర్ని కూడా మీరు ఇంకాస్త ఎక్కువగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా పిండికి పట్టేలాగా కాస్త కలిపేసుకోవాలి, బాగా రబ్ చేస్తూ కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో మీరు ఏ కప్తో అయితే పిండి తీసుకున్నారో అందులో ఒక పావు కప్పు వరకు నెయ్యి తీసుకోండి. ఇది నేను ఇంట్లో చేసిన నెయ్యే. నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది కూడా వీడియో పెట్టాను, మీరు అది చూసి మీరు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ నెయ్యి పిండికి అంతా సరిపడేలాగా ఇలా కలిపేసుకోవాలి. కలర్ చేంజ్ అయింది చూడండి పిండిది, అంటే మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా నెయ్యి అనేది సరిపోయిందనమాట. ఇలా ముద్ద చేస్తే ముద్దలాగా వచ్చేసేయాలి. నీట్గా రబ్ చేస్తూ నెయ్యినంతా పట్టించేయాలి పిండికి. తర్వాత నార్మల్ వాటర్ ఇక్కడ, ఇవి జస్ట్ ఒక tea glass, half tea glass కంటే కొంచెం ఎక్కువే పట్టినాయి వాటర్ అంతే. చూసుకొని వేసుకోవాలి, సడన్గా ఒకేసారి వేసుకున్నారంటే జారుడుగా అయిపోతుంది పిండి. ఇంకా నీట్గా చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కలిపేసుకోవడమే. చూడండి ఇలాగ చపాతీ పిండిలాగా కలిపేసుకొని దీన్ని ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేస్తే ఆ వేసిన బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వల్ల పిండి అంతా గుల్లగా తయారవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మీరు ఏ సైజు కప్తో అయితే తీసుకున్నారో పిండి దాంట్లో ముప్పావు కప్పు వరకు షుగరు, సేమ్ షుగర్ ఎంత అయితే తీసుకున్నారో అదే క్వాంటిటీలో వాటరు తీసుకొని బాయిల్ చేసుకోవాలి.
నేను ఇక్కడ నార్మల్ మీడియం స్వీట్కి చెప్తున్నాను అనమాట. మీరు ఇంకాస్త స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే మీరు 1 కప్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మనకి పాకం రావాల్సిన పనేమీ లేదు. జస్ట్ మనకు ఆ షుగర్ అనేది కరిగిపోయి నార్మల్గా కాస్త జిగటగా ఒక బాయిల్ వచ్చి జిగటగా అయ్యింది అంటే మాత్రం మనకి సరిపోతుంది. చూడండి, ఇక్కడ బబుల్స్ లాగా వస్తున్నాయి కదా. ఇప్పుడు చూద్దాము, కాస్త జిగటగా తెలుస్తుంది మనకి. గులాబ్ జామున్ పాకం పడతాం కదా, అలాగే అనుకోండి. అలా వచ్చిన తర్వాత ఇంకా మనము ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ షుగర్ సిరప్ పర్ఫెక్ట్గా ఉండడానికి ఇప్పుడు నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇక్కడ జస్ట్ చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. నేను షుగర్తో పాటు కలిపి పౌడర్ చేసి వేసుకున్నాను. అండ్ ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. హాఫ్ చెక్క నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఎందుకు అంటే అది షుగర్ సిరప్ అనేది గడ్డలుగా కాస్త మనకి పైన తెల్లగా ఒక లేయర్ లాగా వస్తుంది కొన్ని కొన్నిటికి స్వీట్స్కి. లడ్డు చేసినా కూడా అలాగే వస్తుంది కొందరికి. అలా రాకుండా ఉండాలి అంటే అలా నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుంది షుగర్ సిరప్. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఆయిల్ అనేది ఎక్కువగా అస్సలు హీట్ అవ్వకూడదు. నార్మల్ మీడియం హీట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది మాత్రం ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ పిండి చూడండి గుల్ల గుల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని తర్వాతకి మనం ఇంకా బాదుషాలని షేప్లో చేసేసుకోవచ్చు అనమాట. కాస్త ఎక్కువగా నీడ్ చేసుకుంటే, ఎక్కువసేపు కలుపుకుంటే ఏంటంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత పిండి మనకి బయట ఏమి క్రాక్స్ రాకుండా చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట బాదుషాలు. అందుకని మీరు కాస్త జస్ట్ ఒక 5 మినిట్స్ ఇలాగా బాగా పిండిని ఒత్తుకున్నారు అంటే చాలా బాగా వస్తాయి బాదుషాలు. ఇక్కడ నేను చిన్న చిన్న సైజెస్లో చేస్తున్నాను. సైజ్ అనేది మన ఇష్టం, మనం ఎంత సైజులో అయినా చేసేసుకోవచ్చు. చిన్న పూరి చేసేంత సైజు పిండి తీసుకుని దీన్ని బాగా రబ్ చేస్తూ ప్రెస్ చేస్తూ బాదుషా షేప్లో చేసుకొని ఇలా హోల్ కంప్లీట్గా మనకి 2 సైడ్స్ కనిపించేలాగా పెట్టుకోండి. ఎందుకు అనేది నేను ఫ్రై అయ్యేటప్పుడు చెప్తాను మీకు. ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మీరు ఇలాగ ప్రెస్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే పిండి సాఫ్ట్గా అవుతుంది అండ్ బయట క్రాక్స్ ఏమీ ఎక్కువగా రాకుండా ఉంటాయి. క్రాక్స్ వస్తే బాదుషా షేప్ డిఫరెన్స్గా అయిపోతుంది. అందుకోసమని మీరు ఎక్కువగా నీడ్ చేసుకొని ఇలా రబ్ చేసుకుంటూ బాదుషాలను చేసుకోండి. ఇక్కడ అన్నిటినీ తయారు చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మీడియం హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాతకి మనం ఈ బాదుషాలన్నింటినీ అందులో వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా మాత్రమే బాదుషాలు వేయండి, లేదు అంటే కనుక అవి సరిగా ఫ్రై అవ్వవు. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, అవి ఎలా ఫ్రై అవుతాయి అని అనుకోకండి. ఎందుకు అంటే ఇక్కడే ఉంది ఒక చిన్న టిప్. ఏంటి అని అంటే ఇవి వాటంతట అవే పైనకు వచ్చేస్తాయి. ఈ నార్మల్ హీట్ ఆయిల్లోనే అవి ఫ్రై అవుతూ వాటంతట అవే పైనకు వచ్చేంత వరకు మీరు స్టవ్ ఆన్ చేయకూడదు. ఆ వాటంతట అవే పైనకు వచ్చాయి అని అంటే లోపల నుండి డీప్గా ఫ్రై అవుతూ అవుతూ అవి పైనకు వచ్చేస్తాయి. ఆ తర్వాతే మనం స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. అప్పుడైతేనే బాదుషాలు పర్ఫెక్ట్గా వస్తాయి, లోపల గుల్లగా జ్యూసీగా వస్తాయి. మీరు స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా చేయకూడదు. స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, ఆ పక్కనవన్నీ నెమ్మదిగా పైనకి వాటంతట అవే వస్తాయి. మీరు అప్పటి వరకు కూడా మీరు గరిటె పెట్టకూడదు. చూడండి, కంప్లీట్గా వాటంతట అవే వచ్చేసాయి పైనకి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఇంకా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని నార్మల్గా పైన మనకి కలర్ కాస్త బ్రౌనిష్గా వస్తే చాలా టేస్టీగా ఉంటుంది చూడ్డానికి కూడా, అండ్ కాస్త క్రిస్పీగా కూడా ఉంటుంది పైన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, హై ఫ్లేమ్లోనే పెట్టేసుకుని ఇప్పుడు వీటిని అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వాటిని అటు ఇటు ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టడం ఎందుకు అని అంటే ఆల్రెడీ లోపలంతా మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు జస్ట్ పైన మనకి కలర్ రావడం కోసం మాత్రమే మనం దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇవి బాదుషా నేను చేసిన సైజుకి ఎగ్జాక్ట్లీ డబుల్ సైజులో వచ్చాయి కదా. ఇలా వస్తే మాత్రమే బాదుషా అనేది టేస్టీగా వస్తుంది. ఇలా రాలేదు మీకు ఫ్రై అయ్యేటప్పుడు అంటేనే బాదుషా ఫ్లాప్ అయిపోయినట్టే ఇంకా. సో ఇలా నీట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని తీసి మనం షుగర్ సిరప్లో వేసుకుందాం. చూడండి, నీట్గా ఉంది, క్రిస్టల్స్ లాగా కాకుండా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో వేసిన తర్వాత ఒక్కసారి అటు ఇటు ఫ్లిప్ చేసుకుని ఎక్కువసేపు ఏమీ ఉంచాల్సిన అవసరం ఉండదు. ఇవి చాలా హాట్గా ఉన్నప్పుడే వేసాం కాబట్టి జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంచి తీసేసారంటే చాలా బాగా పాకం పీల్చేస్తాయి. అంతే, నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ కనుక మీరు చేశారంటే చాలా టేస్టీగా వస్తాయి. ఏదైనా అకేషన్స్లో కానీ ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు కూడా చాలా క్విక్గా ఫాస్ట్గా చేసేసే రెసిపీ ఇది. చాలా టైం ఏమీ పట్టదు. అండ్ మన చేతులతో మనం చేసుకొని తింటే చాలా హెల్తీగా కూడా ఉంటుంది, అదొక సాటిస్ఫాక్షన్ కూడా. ఇక్కడ నుండి మీరు స్వీట్ షాప్లో కొనాల్సిన పనేమీ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.